తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు, శ్రీచక్రపీఠ వ్యవస్థాపకులు డాక్టర్ Pradeep Joshi గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఇప్పుడు సొంతిల్లు కల అనేది అందరికీ ఉంటుందండి. ఇప్పుడు ఏ ఆస్తులు లేకపోయినా ఒక ఇల్లు ఉంటే చాలు అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. సో ఏంటంటే దానికోసం డబ్బులు సేవింగ్స్ చేస్తూ ఉంటారు. అది ఏదో ఒక రూపంలో ఖర్చు అనేది అయిపోతూ ఉంటుంది. మన సొంతిల్లు కల నెరవేరాలి అంటే దానికి సంబంధించిన ఏదైనా ఒక పరిహారం కానీ మంత్రం కానీ ఉందా అండి?
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. నిజంగా మీరు అడిగిన ప్రశ్న ఎంతోమంది ప్రేక్షకుల ప్రశ్న. ఎంతోమంది జీవితంలో ఆ సొంత ఇల్లు అనేది అది నిజంగా ఒక అద్భుతం. ఎందుకోసమంటే ఇంట్లో ఏ మంచి జరిగినా ఏది జరిగినా ఇప్పుడు మెయిన్ అడ్రస్ ప్రూఫ్ అంటారు, దేనికైనా సరే నా ఇల్లు, నా ప్రదేశం, నా ప్రైవసీ అని ప్రతి ఒక్కరు కావాలి. అలా లేనటువంటి వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్న వాళ్ళు నేను చూశాను. ఆల్మోస్ట్ 2014 వరకు నా పరిస్థితి కూడా అంతే. 2014 దాకా నాకు కూడా సొంత ఇల్లు లేదు. నాకున్న ఇల్లు వెళ్ళిపోయింది. అంటే మా వేరే వాళ్ళందరూ ఇల్లు తీసేసుకున్నారు, ఆస్తులు పంచుకున్నారు, నాకేం లేదు, చేతిలో ఖాళీ. అప్పుడు మా నాన్నగారు నాకు కొన్ని జ్యోతిష్యానికి సంబంధించిన కొన్ని ట్రిక్స్ చెప్పారు. ఎంత కంగారు పడాల్సిన అవసరం లేదు, పలానా టైంలో ముహూర్తంలో పలానా ఇది చేసుకుంటే మనకి వచ్చేస్తుందిరా అని మా నాన్న అన్నాడు. నేను నమ్మలే. నమ్మకపోతే మా నాన్న ఏమన్నాడు, ఎగ్జాంపుల్ కావాలి నీకు, నువ్వు నమ్మవు కదా, నీకు నమ్మించాలంటే ఏం చేయాలి, మీరు ఏదైనా చేసి చూపియండి అని చెప్పేసారంటే సరే అని మా నాన్న ఏం చేసిందంటే, నాకు బైక్ కొనుక్కోవాలని కోరిక, నా దగ్గర బైక్ లేదు. సరే నీకు బైక్ కొనుక్కోవాలి కదా, ఇప్పుడు నీకు ఉద్యోగం లేదు, ఏం లేదు, సో నీ జీవితంలో బైక్ కొనుక్కునే యోగం నీకు రావాలి, 3 monthsలో నువ్వు బైక్ కొనుక్కుంటావు, నేను చెప్పిన పని చేయరా అన్నాడు. ఏం చేయాలి అని అంటే, రేపు హస్తా నక్షత్రం ఉంది, హస్తా నక్షత్రం అంటే ఈ 3 రోజుల్లో ఉంది. హస్తా నక్షత్రం రోజు పోయి నువ్వు షోరూంలో పోయి 1000 రూపాయలు కట్టు, 1000 రూపాయలు కట్టి హెల్మెట్ కొనుక్కో. హెల్మెట్ కారణం అంటే హెల్మెట్ కొనేసుకో, అంటే నేను బైక్ నడిపిస్తాను కాబట్టి హెల్మెట్ ఎట్లా కొనుక్కోవాలి కాబట్టి బైక్ కొనుక్కోవాలని చెప్పి హెల్మెట్ కొనుక్కో అదే రోజు. సో 1000 రూపాయలు అడ్వాన్స్ ఇచ్చి హెల్మెట్ కొనుక్కోనంటే నాకు లక్కీగా ఆ ఇద్దాము అని అనుకునే టైంకి ఏదో ఎంగేజ్మెంట్ వచ్చింది. ఎంగేజ్మెంట్ చేయిస్తే 5,000 వచ్చాయి. అందులో 2,000 ఖర్చు చేసుకొని 3,000 రూపాయలు అడ్వాన్స్ ఇచ్చా. అడ్వాన్స్ ఇచ్చి 500 పెట్టి హెల్మెట్ కొనుక్కున్నా. కరెక్ట్గా వితిన్ 2 months లోపల నాకు మంచి ఉద్యోగం వచ్చింది. అప్పట్లోనే 15,000 రూపాయల శాలరీ, ఇది 2006లోనే 15,000 రూపాయల శాలరీతో ఉద్యోగం వచ్చింది. ఇటు 2 నెలల శాలరీ పడగానే బైక్ కొనేసుకున్నా. సో మా నాన్న చెప్పినట్టుగా జరిగింది నాకు. సో నాకు బైక్ యోగం వచ్చింది. అప్పటి నుంచి కొన్ని ట్రిక్స్ ఉంటాయి, అది కూడా మీకు చెప్తున్న, జాగ్రత్త వినండి.
మనకి ఎప్పుడైనా సరే తెలుగు క్యాలెండర్ ప్రతి ఒక్కరి ఇంట్లో పెట్టుకోవాలి, ప్రతి ఒక్కరి ఇంట్లో పంచాంగం ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఎందుకోసం అంటే పంచాంగం లేదనుకోండి మనం ఏం చేయలేం. కాలం గురించి చెప్పేదే పంచాంగం, జ్యోతిష్యం. సో కొన్ని నక్షత్రాలు చెప్తాను, ఇవి నోట్ చేసి పెట్టుకోండి. హస్తా నక్షత్రము, రోహిణి నక్షత్రం, శ్రవణ నక్షత్రం, ఈ 3 నక్షత్రాలు బాగా గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇంకొన్ని నక్షత్రాలు ఉంటాయి, అందులోపల చిత్తా నక్షత్రము, ఇవి టాప్ నంబర్ ప్రియారిటీ. ఇవి హస్త, రోహిణి, శ్రవణం, ఈ 3 టాప్ ప్రియారిటీ. నెక్స్ట్ ప్రియారిటీలో వచ్చేసి చిత్త, ధనిష్ట, మృగశిర, ఇవి సెకండ్ ప్రియారిటీ. ఈ నక్షత్రాలని రాసి పెట్టుకోండి. ఓకే, ఈ 6 నక్షత్రాలు యోగప్రద నక్షత్రాలు. అందులోపల టాప్ ప్రియారిటీ అయితే అద్భుతమైన యోగప్రదాలు. మీరు ఏం చేయాలి గృహయోగం రావాలంటే ఏం చేయాలి? ఇంకొన్ని యోగాలు ఉంటాయి, అవి కూడా రాసుకోండి. సౌభాగ్య యోగము, వజ్రయోగము, సిద్ధియోగము, సాధ్యయోగం కూడా ఉంటుంది. తర్వాత శివయోగం అని ఉంటుంది. ఈ 6 యోగాలు మంచి యోగాలు. ఈ 6 యోగాలతో ఈ 6 నక్షత్రాల్లో ఏదైనా ఒక కాంబినేషన్ వచ్చింది ఆ రోజు అద్భుతం. తర్వాత ఇదేంది యోగం సిద్ధి అద్భుతం కలుగుతుంది. ఏమంటారంటే పంచాంగంలో తిథేశ్చ శ్రియమాప్నోతి వారాద్ ఆయుష్యవర్ధనం నక్షత్రాత్ హరతే పాపం యోగా ద్రోగ నివారణం కరణాత్ కార్యసిద్ధి స్యాత్ పంచాంగ ఫలముత్తమం అంటారు. అందులోపల వణిజ కరణము అని ఒకటి ఉంటుంది, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఒకవేళ కనుక ఈ యోగాలు, ఈ నక్షత్రము, ఈ కరణం, వణిజ కరణం ఇవి కలిసి వచ్చిందనుకోండి, ఆ రోజు అడ్వాన్స్ ఇవ్వడం, ఆ రోజు డబ్బులు ఇవ్వడం, కొనుక్కోవడం, ఆ రోజు రిజిస్ట్రేషన్ చేసుకోవడం, ఇది ఒకటి ఫార్ములా. సొంత ఇంటి కలకు సంబంధించిన వాళ్ళల్లో కొన్ని ఇబ్బందులు ఉంటాయి. నేను మీకు కొన్ని ట్రిక్స్ చెప్తాను, ఈ ట్రిక్స్ మీరు ఫాలో అవ్వండి. నేను చెప్పిన ఈ నక్షత్రాలలో మీకు 100 గజాల్లో ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారు మీరు. మీరేం చేయాలి? 100 గజాలే కొనుక్కూడదు, మీ టార్గెట్ 200 గజాలు కొనుక్కోవాలి. ఒకే స్థలంలో 200 గజాలు అంటే ఆ స్థలము మీరు కొంటే ఒక 3 సంవత్సరాల తరువాత ఆ స్థలంలో సగం అమ్మేసి సగం ఆ వచ్చిన డబ్బులతోటి ఇల్లు కట్టుకునేటట్టు ఉండాలి. అలా మీరు ప్లాన్ చేసుకోవాలి. కార్నర్ ఫ్లాట్లు కొనడం అంటే 2 సైడ్ల రోడ్లు ఉండే ఫ్లాట్లు మీరు ప్లాట్లు కొనుక్కోగలిగితే మీకు ఇది జరుగుతుంది. నేను చెప్పిన నక్షత్రాల్లో మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, అడ్వాన్స్ ఇవ్వాలి. ఇలా మీరు ప్రిపేర్ చేసుకున్నారనుకోండి, ఈ ముహూర్తంలో మీరు డబ్బులు ఇచ్చారనుకోండి, మీకు ఆటోమేటిక్గా ఏదో ఒక మూలకంగా మీకు ధనయోగ సిద్ధి కలుగుతుంది, రాబడి కలుగుతుంది. నాకు ఎట్లాగైతే నా జీవితంలో జరిగిందో మీకు కూడా అదే చెప్తున్నాను. నా జీవితంలో నేను ఇల్లు కొనుక్కోవడం కూడా నేను అట్లాగే కొనుక్కున్నాను, ఏదైనా అదేగా కొనుక్కున్నాను.
ఇంకొకటి, అమౌంట్ ఏదైతే మీరు వేస్తారో కొనుక్కునేటప్పుడు అమౌంట్ ఏదైతే మీరు రాస్తారో మీరు ఎంతకైనా కొనుక్కోండి, కానీ ఆ నంబర్లు టోటల్ కలిస్తే 9 నంబర్ అవ్వాలి. ఇప్పుడు ఉదాహరణకి నేను ఒక ప్లాట్ కొనుక్కుంటున్నాను, నాకు అది 35 లక్షలకు వచ్చింది. సో నేను 35 లక్షలు కొందామని అనుకుంటే 35 లక్షలు రాయకూడదు. అక్కడ ఏం రాయాలి? 35 లక్షల 1 రూపాయి. సో మొత్తం కలిస్తే ఎంత అయింది? 3 5 1 ఎంత అయింది? 9. సో ఎక్కడికించి అక్కడ ఒక సంఖ్యని యాడ్ చేయాలి, లాస్ట్కి ఒక సంఖ్య యాడ్ చేయాలి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, 9 సంఖ్యను డెడ్ ఎండ్లో యాడ్ చేశారే అనుకోండి, ఏ ఏ ఏ కొనడమైనా సరే, ఏ కొనుగోలు చేస్తున్నా సరే లాస్ట్కి 9 యాడ్ చేయాలి. 9 యాడ్ చేసి అది లాస్ట్కి 9 ఎట్టట్టు చూడాలి. ఇప్పుడు ఉదాహరణకి 35 లక్షల ప్రాపర్టీ నేను కొంటున్నాను. సో 35 లక్షల 1 రూపాయి నేను వెయ్యను, 35 లక్షల 19 రూపాయలు ఇస్తాను లాస్ట్కి. లాస్ట్కి 9 నెంబర్ వేసాను, 1 నెంబర్ వేసాను. సో టోటల్ ఎంత అయింది? 3 5 1 9, 9 + 9 18, మళ్ళీ 1 8 9. సో ఇలా నంబరింగ్ వేసుకోవాలి. సేల్ డీడ్లో ఇదే నంబరింగ్ ఉండాలి మీరు వేసే అమౌంట్. ఇలా ఎప్పుడైతే 9 నంబర్ తోటి మీరు కలుసుకొని వెళ్ళారే అనుకోండి, మీకు ఆ ప్రాపర్టీ మీకు సొంతం అవుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. 9 అనేది అల్టిమేట్ సంఖ్య. సో మీ జీవితంలో మీరు అదృష్టవంతులా కాదా అనేది మీకు ఎప్పుడు తెలుస్తుందంటే 3 6 9 నంబర్లు చెప్తాయి మీకు. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి. ఈ న్యూమరాలజీని ఫాలో అవ్వండి. 3 6 9 ఫాలో అవ్వాలి. మీకు ఎప్పుడైనా ఏదైనా ఒక ట్రాన్సాక్షన్లో మీకు అంటే మీ ప్రమేయం లేకుండానే ఆ ట్రాన్సాక్షన్లో మీకు 3 నంబర్ వచ్చింది టోటల్ కలిసి, అంటే you are going to the creator, మీకు అది ఏదైనా ఒక సంపదను సృష్టించబోతుంది అని అర్థం. నంబర్ 6 వచ్చింది, మీరు దాన్ని అనుభవించబోతున్నారు అని అర్థం. 9 వచ్చింది, so you are going to the rule that, దాన్ని అనుభవించబోతున్నారు, దానితోటి మీరు ఎర్న్ కూడా చేయబోతున్నారు, అన్నీ జరగబోతున్నాయి. 9 is ultimate, అందుకోసం గుర్తుపెట్టుకోండి. ఈ సంఖ్యాశాస్త్రాన్ని ఫాలో అవుతూ, ఈ నక్షత్రాన్ని ఫాలో అవుతూ మీరు అడ్వాన్స్లు ఇవ్వడము, ఇన్వెస్ట్మెంట్ మెట్లు పెట్టండి. ఇంకొక ట్రిక్ ఏంటిదంటే, ఇల్లు కొనేటప్పుడే, మీరు స్థలం కొనేటప్పుడే పెద్ద స్థలం కొనండి, దాంట్లో సగంలో అమ్మేసిన 3 సంవత్సరాలకి ఎట్టి పరిస్థితుల్లో ఏ ప్రాపర్టీ కొన్నా 3 ఇయర్స్కి అది డబుల్ అవుతుంది గ్యారంటీగా. సో డబుల్ అయినప్పుడు సగం అమ్మేయడము, ఆ వచ్చిన సగంతో ఇల్లు కట్టేసుకోవడము, రుణాలు లేకుండా ఉండడం అనేది ఒక పద్ధతి. ఇంకొక పద్ధతి ఉంటుంది, మిత్ర సంయోగాత్ లాభం అని ఒకటి ఉంటుంది. అంటే ఇప్పుడు నాకు తెలిసిన వాళ్ళే ఒకళ్ళు ఉన్నారు, వాళ్ళు అందరు కూడా 10th class batchmates. ఎప్పుడు వాళ్ళది 92 అనుకుంటా, 92లో వాళ్ళ 10th class batch. వాళ్ళు నా దగ్గరికి వచ్చారు. వాళ్ళు ఒక నలుగురు ఐదుగురు ఫ్రెండ్స్ అందరు కూడా నా వీడియోలు చూసి ఈయన జ్యోతిషం బాగా చెప్తున్నాడు రా, ఈయన వెళ్ళి కలుద్దాం ఒకసారి అని చెప్పి నా దగ్గరికి ఎప్పుడో 2005లో వచ్చారు. అప్పుడే నేను ఆస్ట్రాలజీ బిగినింగ్. నేను అప్పటికి ఒక సబ్ రిజిస్టర్ గారు నాకు తెలుసు, వాళ్ళంతా బ్యాచ్మేట్స్ అనమాట. సబ్ రిజిస్టర్ గారికి బ్యాచ్మేట్స్. వాళ్ళంతా కలిసి ఏం చేశారు, మేము జ్యోతిష్యం చెప్పించుకుంటాం, మాకు ప్యాకేజ్ కావాలి, మీరు ఎంత చెప్తారంటే, సరే మీరు ఎంతమంది వస్తున్నారు అంటే మేము 10 మంది ఫ్యామిలీ అందరూ, మాకు అందరికి కావాలి, మొత్తం మా ఫ్యామిలీస్ కావాలి, మీ దగ్గర జ్యోతిష్యం చెప్పించుకుంటామంటే, అప్పుడు ఒక్కొక్క జాతకానికి అప్పట్లోనే 2005 టైంలోనే 11,000 తీసుకున్నాం ఒక్కొక్క జాతకానికి. సో ఒక్కొక్క కుటుంబం నుంచి వాళ్ళు 50-50 వేలు వేసుకొని అందరూ వచ్చారు. సో అందరూ వచ్చి జాతకం చెప్పించుకున్నప్పుడు నాకు అప్పుడే ఆలోచన వచ్చింది అనమాట, మీరు అందరు కలిసి 10 మంది కలిసి నాకు 5 లక్షలు ఇచ్చారు, ఇప్పుడు సంతోషం అనిపించింది. నేనేమంటానంటే మీరు ఈ 10 మంది కలిసి, మీరు ఈ 10 మంది ఇంకా కావాలంటే ఇంత కలుపుకొని మీరు ఎక్కడైనా సరే ఒక 10 ఎకరాల స్థలం కొనండి. అందులోపల ఒక వ్యక్తి జాతకం చాలా బాగుంది, మీరు ఈయనని ప్రెసిడెంట్గా పెట్టుకొని ఈయన జాతకంలో యోగం ఉంది, ఆ రుచ మహాపురుష యోగము అంటారు, అది చాలామందికి ఉండదు. వాళ్ళకి చంద్రుడు కుజుడు కలిసి మకర రాశిలో ఉండాలి, అదేవిధంగా సప్తమంలో గురువు ఉండాలి, కర్కాటక రాశిలో గురువు ఉండాలి, వాళ్ళు ఏప్రిల్లో పుట్టి ఉండాలి, మేషరాశిలో సూర్యుడు ఉండాలి. అలాంటి యోగం ఆయనకి అద్భుత యోగం ఉంది. మళ్ళీ మీనరాశిలో కూడా శుక్రుడు ఉన్నాడు, బుధాదిత్య యోగం ఉంది, మంచి మాళవ్య మహాపురుష యోగం ఉంది. ఈయనను మీరు ప్రెసిడెంట్గా పెట్టుకోండి, పెట్టుకొని మీరు ఒక సొసైటీ ఫామ్ చేసుకొని ల్యాండ్ కొనుక్కోండి అని చెప్పారు. నేను అప్పుడు చెప్పిన మాట వాళ్ళు విని ఇమ్మీడియట్లీ ఒక 15 రోజుల్లో సొసైటీ ఫామ్ చేసుకొని వాళ్ళందరూ కలిసి ఏం చేశారు, మనిషికి 2 ఎకరాల చొప్పున దాదాపుగా 20 మంది కలిసి 40 ఎకరాలు కొన్నారు. అందులోపల కొంతమందికి ఎక్కువ డబ్బులు ఉన్నాయి, ఇంకొకళ్ళు ఎక్కువ పెట్టి దాదాపుగా 100 ఎకరాలు ఒకే దగ్గర కొన్నారు. కొనుక్కొని దాన్ని 5 ఏళ్ళు పక్కన పెడితే ఇవాళ అది ఎక్కడ మహేశ్వర్ మండలంలో ఉంది ఆ ల్యాండ్. అది ఇవాళ ఆ ల్యాండ్ ఒక ఎకరం అప్పుడు కొన్నది ఎంత, ఎకరం 25 లక్షల్లో కొన్నారు ఒక ఎకరం అప్పట్లో. ఇప్పుడు ఒక ఎకరం ఎంత తెలుసా? అప్పుడు 5 కోట్లు. ఇప్పుడు ఒక ఎకరం 5 కోట్లు, 25 లక్షలు ఎక్కడ, 5 కోట్లు ఎక్కడ? అంటే స్పాన్ ఆఫ్ 15 ఇయర్స్లో 20 ఇయర్స్ లోపల 5 కోట్లు ఎకరం అయింది. వాళ్ళకి 25 లక్షలు అప్పుడు నథింగ్. ఇప్పుడు వాళ్ళ జీవితాలు మారిపోయాయి మొత్తం. వాళ్ళ జీవితకాలం ఉద్యోగం చేసినా అంత 5 కోట్లు సంపాదించలేరు వాళ్ళు. వాళ్ళ జీవితాలు మారిపోయాయి. అందుకే నేను మీకు చెప్పేది ఏంటంటే, మన జీవితంలో మనకి మన క్లాస్మేట్సే మనకి బెస్ట్ ఫ్రెండ్స్. మన వేరే వాళ్ళం కొత్త వాళ్ళం మనం నమ్మలేం. మన క్లాస్మేట్ని మనం చిన్నప్పటి నుంచి చూస్తున్నాం కాబట్టి వాడేందో మనకు తెలుసు, మోసం అక్కడ మోస్ట్లీ జరగదు. క్లాస్మేట్స్ అందరు కూడా కలిసి, ఇప్పుడు 10th batchmates ఎవరైనా ఉంటారో మీరందరూ ఒక గ్రూప్ ఉండండి, కలిసి ఏం చేయండి అంటే ఎక్కడైనా ఒక ఎకరమైనా కొనుక్కోండి.
తర్వాత మీరు అపార్ట్మెంట్ డెవలప్మెంట్కి ఇచ్చారనుకోండి, మీకు ఫ్లాట్ వచ్చేస్తుంది. ఎకరం కొనండి, అందరూ కలిసి ఒక ఎకరం కొనండి, అపార్ట్మెంట్ ఎవరికైనా డెవలప్మెంట్కి ఇవ్వండి, సగం వాళ్ళకి సగం మీకు వచ్చేస్తాయి. సో ఇలా చేసి జీవితాల్ని బాగు చేసుకోండి. నేనైతే ఇల్లు కొనడానికి అప్పుల పాలు అవద్దని చెప్తాను. ఎందుకోసమంటే నువ్వు అప్పుల పాలయ్యి ఆ ఇంటి ఈఎంఐ కట్టుకుంటూ నీ ప్రశాంతతను మొత్తం కోల్పోయి నీ జీవిత కాలంలో 20 సంవత్సరాలు, ఈ 12 సంవత్సరాలు మినిమం ఈఎంఐ ఉంటుంది. ఆ 12 సంవత్సరాలు నువ్వు ఈఎంఐ కట్టి ఆఖరికి ఇల్లు సంపాదించావు అంటే ఏముందిరా అంటే జీవితంలో కష్టమే ఉంది. తెలివితేటలతో అదృష్టంతో అద్భుతాలు సాధించవచ్చు. అది కావాలి అనుకుంటే నన్ను కాంటాక్ట్ చేస్తే సరిపోతుంది. ఇలాగే 10 ఫ్రెండ్స్ రండి, నేనే మీకు చెప్తాను మంచిగా. సో కలిసి కొనుక్కోండి, కలిసి ఉండండి, కలిసి సంపాదించండి. ఉమ్మడి కుటుంబంలోనే ఆనందం ఉంది. చాలామంది ఇల్లు కొనుక్కుని అనుకుంటారు, అన్న ఒక దగ్గర, తమ్ముడు ఒక దగ్గర, చెల్లెలు ఒక దగ్గర, ఇట్లా అన్నదమ్ములు అందరూ నాకు ఒక ఇల్లు, నాకు ఒక ఇల్లు, నాకు ఒక కుంపటి అనుకుంటారు. మీరు అన్నదమ్ములు అందరూ కలిసి ఉండి ఒకరినొకరు ప్రేమగా ఉంటే సరిపోతుంది కదా. మార్వాడీస్ ఉంటారు, నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఇల్లు కొనుక్కోరు, వాళ్ళు అందరు కలిసి ఒకే ఇంట్లోనే ఉంటారు. ఎవరి బెడ్రూమ్ వాళ్ళకి అంతే, అందరు కలిసి ఒకే దగ్గర తింటారు, ఒకే దగ్గర వాళ్ళ వాళ్ళ బెడ్రూమ్లో పడుకుంటారు, వాళ్ళ బెడ్రూమ్లోనే వాళ్ళకి టీవీలు ఉంటాయి, కథం. పిల్లలందరూ కలిసి ఒకే స్కూల్కి వెళ్తారు, ఒకేసారి ఆటోలో పోతారు. వాళ్ళకి ఎంత సేవింగ్స్ అవుతుందో తెలుసా? వాళ్ళకి వచ్చే సేవింగ్స్ అంతా దాపెట్టి ఏం చేస్తారంటే స్థలాలు కొంటారు, అమ్ముతారు, స్థలాలు కొంటారు, అమ్ముతారు. సో రొటేషన్ అవుతుంది. ఇంటి మీద ఒకే దగ్గర ₹1 కోటి పెట్టి, ఇప్పుడు ముగ్గురు అన్నదమ్ములు ఉన్నారు, ముగ్గురు ఉన్నారు, వీడో ₹1 కోటి, వాడో ₹1 కోటి, వాడో ₹1 కోటి, 3 కోట్లు పెట్టి ముగ్గురు సపరేట్ సపరేట్ ఇండ్లలో ఉన్నారనుకో, ఏం లాభం? ₹1 కోటి ఇరకపోతాయి కదా. అదే ముగ్గురు ఒకే ₹1 కోటి ఇంట్లో ఉండి ఆ 2 కోట్లు ఏవైతే వస్తుందో 30 30 30 లక్షలు వేసుకొని ఉండి మిగతా 70 లక్షలు మిగులుతాయి కదా. అదే 70 లక్షలు ముగ్గురు వేసుకుంటే డబ్బులు అవుతాయి కదా, దాదాపు 2 కోట్ల 10 లక్షలు అవుతాయి. ఆ 2 కోట్ల 10 లక్షలు పెట్టి ఎక్కడైనా స్థలం కొంటే 2 సంవత్సరాల్లో దానికి డబ్బులు అయిపోతుంది కదా. సో ఇల్లు అనేటువంటిది ఒక విధంగా డెప్ట్, అంటే అది డెడ్ ఇన్వెస్ట్మెంట్. కాబట్టి ఉమ్మడి కుటుంబంలో ఉండడానికి ప్రయత్నం చేయండి. ఇంటి మీద కోట్లు కోట్లు పెట్టి డెడ్ ఇన్వెస్ట్మెంట్ చేయకండి. డబ్బులు ఎప్పుడు రొటేషన్ చేయాలి, లక్ష్మీ చంచల అంటారు. సో రొటేషన్ చేస్తూ ఈ యొక్క ఇంటికి సంబంధించిన ప్లాన్ చేసుకోండి. అద్భుతంగా రుణము లేకుండా ఇల్లు కొనుక్కోవడమే నిజమైన సంతోషం నాకు తెలిసి. నెలకి 1,00,000 రూపాయలు ఈఎంఐ కట్టుకుంటూ ఆ ఇల్లు ఏం ఎంజాయ్ చేస్తావు నువ్వు? ఎక్కడికి పోలేవు, ప్రశాంతంగా నిద్రపోలేవు. ఇప్పుడు ఉద్యోగం పోయింది అని అంటే ఇంకా టెన్షన్, ఇంకా నెక్స్ట్ మంత్ ఈఎంఐ కట్టాలి. 3 నెలలు ఈఎంఐ కట్టలేదంటే కథం, ఇంకా ఆడు ఫోన్ చేస్తారు, ఇంటికి వచ్చి కూర్చుంటారు.
అంత చేయకండి. పెట్టుబడులు పెట్టండి, సంపాదించండి, సంతోషంగా ఇల్లు కట్టుకోండి. అప్పుల పాల ఇల్లు కట్టకండి. నేను చెప్పిన ఈ సిస్టమేటిక్ ప్లాన్ చేయండి. ఈ ప్లాన్ చేస్తే అద్భుతాలు జరుగుతాయి. ఇలా నేను ఎంతోమందికి ఇల్లు కట్టించి ఇచ్చాను, ఎంతోమంది ఇల్లు కొనుక్కున్నారు. నేను గర్వంగా చెప్పగలుగుతాను, నా తరఫున ఒక 500 గృహప్రవేశాలు జరిగాయి, 500 పైన జరిగాయి. సో ఎవ్రీవన్ హ్యాపీ, మీరు కూడా హ్యాపీగా ఉండండి, సొంత ఇల్లు కల నేర్చుకోవచ్చు. అలాగే ఇంకొక పూజ ఉంటుంది, కుబేర తంత్రము. ఇది వైశ్రవణ కుబేర తంత్రం అని ఒక యాగం ఉంటుంది. ఆ యాగం చేసుకుంటే ఇల్లు కట్టుకోవడానికి, డబ్బులు రావడానికి అది యోగిస్తుంది.
ఇల్లుకు సంబంధించిన యోగం అండి అది.
అది లేనప్పుడు చాలామంది దగ్గర డబ్బులే ఉండయి. గురుగారు మీకు కుబేర తంత్రం చేసుకోవడానికి 1,00,000 రూపాయలు ఇస్తే నేను ఎక్కడ ఏం చేసుకోవాలి గురుగారు అంటారు కదా.
ఇళ్ళను.
నేను ఒక చిన్న ట్రిక్ చెప్తాను మీకు. నేను ఒక పూజ చేయిస్తాను, వైశ్రవణ క్రియ అని ఒకటి ఉంటుంది, కుబేర క్రియ ఒక పూజ ఉంటుంది. అది జస్ట్ ఒక 1 అవర్ టైప్ నేను మీకు నేర్పిస్తాను, ఎలా పూజ చేయాలో చెప్తాను, ఎలా మంత్రం చేసుకోవాలో చెప్తాను. దానికి 11,000 అవుతుంది. సో నేను అది ప్రతి పౌర్ణమి చేపిస్తాను. ఆ ప్రతి పౌర్ణమికి వచ్చి కుబేర క్రియ నేర్చుకొని ఒక యంత్రం ఇస్తాను, అది తీసుకొని వెళ్ళిపోయి ప్రాక్టీస్ స్టార్ట్ చేయండి. 48 రోజులు తర్వాత 12 పౌర్ణమిలు, 12, 15 పౌర్ణమిలు చేయండి. నెక్స్ట్ మీకు ఇల్లు కట్టే యోగం వచ్చేస్తుంది మీకు గ్యారంటీ.
అంటే ఇప్పుడు మన చేతిలో డబ్బులు లేకపోయినా కూడా ఆ పూజ వల్ల ఫలితం.
అది వచ్చేస్తే ఆటోమేటిక్గా లక్ష్మి ఆకర్షిస్తుంది.
అదే.
నేను చెప్పాను కదా, నాకు ఏ డబ్బులు లేనప్పుడు నాకు 15,000 రూపాయల శాలరీ అప్పుడు వచ్చింది. అది ఎట్లా వచ్చిందో కూడా నాకు తెలియదు నాకు.
అదే.
అది
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.